ప్రత్యేకించి ఆదోని పట్టణానికి సంబంధించింది చాలా దుర్మార్గమైన పరిస్థితి రోజు ఉంది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మారుతుందని చెప్పేసి ఆలోచన చేశాం. ఇక్కడే ఆదోనికి నడుబొడ్డున ఒక మెయిన్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది. అది ఎప్పుడు పడిపోతుందో తెలియదు. గతంలో సిపిఎం పార్టీ ఆందోళన ఫలితంగా దాన్ని వాహనాలు రాకుండా చేశారు తప్ప బ్రిడ్జి నిర్మాణం కోసం ఎటువంటి శాంక్షన్ చేయలేదు. అందుకోసం ఈ మహాసభలో మేము తీర్మానం చేసాం, రాబోయే కాలంలో బ్రిడ్జి నిర్మాణం చేయాలి అనేటి ఒక సుదీర్ఘ పోరాటం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా తీర్మానం చేయడం జరిగింది.
పాత బ్రిడ్జ్ ఏదైతే ఈ ఊరిని రెండుగా, అంటే ఈ రైల్వే కట్టకు ఆ పక్క ఉన్నటువంటి ఊరిని, రైల్వే గేటుకి ఈ పక్క లైన్కి ఈ పక్క ఉన్నటువంటి ఊరిని కలిపేటువంటి ఒకే ఒక బ్రిడ్జ్ పాత బ్రిడ్జ్ అంటారు. కొత్త బ్రిడ్జి ఆ వైపున ఉంది. ఈ బ్రిడ్జి పూర్తిగా శిథిలమైంది. ఎప్పుడో కట్టిన ఈ బ్రిడ్జిని మళ్ళీ పునరుద్ధరించడం కోసం ప్రతిపాదనలు తయారు చేయాల్సిన లేట్ అవుతూ ఉంది. ఎప్పుడు చూసినా మనము దీనిపై నుంచి ఒక రాయి కింద పడి మనిషి పడి చనిపోయినట్టునో, ఒక కారు వచ్చి వాళ్ళు గుద్దేస్తే ఆ కారు బయటకు వచ్చేసిందనో, లేదా ఎవరో నడుస్తా ఉంటే పెద్ద గుంత ఉంది దాంట్లో పడిపోతే కింద వెళ్ళిపోతాడనో, ఇట్లాంటి భయానక పరిస్థితులు ఆదోని పాత బ్రిడ్జిలో ఉన్నాయి. నిన్న వర్షం పడితే వర్షపు నీళ్లు ఇలా ఎగిలిపోయి చాలా భయానకంగా తయారైన పరిస్థితి. ఏ నిమిషంలో కుప్ప కూలిపోతాదో అనే బాధలో ప్రజలంతా కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. దీన్ని సవరించాల్సిన అవసరం. ఎప్పటికప్పుడు ఎమర్జెన్సీ పనుల కింద ఏదో చేస్తా ఉన్నాం, కానీ దీన్ని పూర్తిగా కూలగొట్టి, ఈ బ్రిడ్జిని పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జిని కట్టాలన్నటువంటి ప్రతిపాదనల్ని తయారు చేస్తా ఉన్నాను. సుమారుగా ఎనభై ఆరు కోట్ల రూపాయలు దీనికి అవసరమవుతుందని అంచనా. ఈ అంచనాలు తీసుకెళ్లి నేను ఢిల్లీలో మంత్రులను కలిసి దీనికి కొత్త బ్రిడ్జి ప్రతిపాదనలు చేస్తాను. ఎందుకంటే మా మీరు చూస్తా ఉన్నారు, ఒక పక్క బైపాస్ రోడ్డు, కర్నూలు ఆదోనికి సంబంధించిన బైపాస్ రోడ్డు సుమారుగా రెండు వందల నలభై కోట్ల రూపాయలతో పూర్తి కావచ్చింది. అది అయిపోగానే అంత లోపల దీనికి కూడా అనుమతులు వచ్చి దీనికి కూడా డబ్బులు శాంక్షన్ అయితే దీన్ని డిమాలిష్, ఎందుకంటే ఆ పక్క రోడ్డు పూర్తయితే రోడ్డు మీద రాకపోకలు వెళ్ళడానికి అది సరిపోతుంది. అప్పుడు దీన్ని కూలగొట్టినా ఇబ్బంది లేదు. ఇప్పుడు సైమల్టేనియస్ గా దీన్ని, ఇది బాగా పాత పడింది కదా అని దీన్ని కూలగొట్టేసామనుకోండి, దీని మీద వచ్చేది వేలాది వెహికల్స్ వెళ్లే దారి లేక ఇబ్బంది పడతారు. కాబట్టి ఎప్పుడెప్పుడు బైపాస్ రోడ్డు పూర్తి చేస్తామా అని వేచి చూస్తా ఉన్నాం. బహుశా ఈ సంవత్సరం ఆఖరి లోపల, అంటే పండగ సంక్రాంతి పండగ లోపల బైపాస్ రోడ్డును పూర్తి చేస్తాం. తర్వాత బైపాస్ రోడ్డు పూర్తయిన వెంటనే అప్పటి లోపల దీనికి అనుమతులు తెచ్చుకొని వీలైనంత వరకు కూడా దీన్ని కొత్త బ్రిడ్జి కట్ట, అంటే వేరే చోట బ్రిడ్జి కట్టలేము, దీన్నే పూర్తిగా కూలగొట్టి కొత్త బ్రిడ్జి కట్టాల్సి వస్తుంది. తప్పనిసరిగా ఈ వచ్చే సంవత్సరం లోపల ఈ పని కూడా మొదలు పెట్టాలనుకుంటున్నాం. కానీ అంతవరకు ఆగుతుందా అనే భయం వేస్తుంది. నేను మీరు చూసారు, అట్లా చేయి పెట్టి లాగితేనే బ్రిడ్జి గోడ వచ్చేస్తుంది. అంత భయానకంగా ఉంది ఈ పరిస్థితి. గత ఇరవై ఏళ్లుగా ఈ దురవస్థ, ఈ బాధని ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు. తప్పనిసరిగా ఇమీడియట్ గా చేయగలిగినటువంటి ఈ వర్షాకాలం గడవాలి కదా, ఈ వర్షాకాలం గడవడానికి, ఈ నాలుగైదు నెలలు గడవడానికి దీనికి ఇమీడియట్ గా రిపేర్లు చేస్తాం. ఎక్కడెక్కడైతే సిమెంట్ పూతలు చేయాలనో, ఎక్కడెక్కడే పెద్ద రంధ్రాలు ఉన్నాయో దాన్ని నింపాలనో, ఇవన్నీ కూడా ఈ నాలుగు నెలలు పూర్తి చేసుకొని వచ్చే సంవత్సరం కొత్త బ్రిడ్జి కోసం పనులు మొదలు పెట్టాలనుకుంటున్నాం.